ఇప్పుడే ravichandra reddy గారు YSRCP official spokesperson resignation చూసాను నేను. రాజ
నేనేదో సాల్వ్ చేస్తాను, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
నగరిలో స్టే చేశారు ఒకరోజు నైట్. సో అలా మాకు తెలిసిందే.
ఎందుకు చేశారు, అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి,
మనుషులం కదా, మాకు ప్రైవేట్ లైఫ్ ఉండదా,
ఎందుకు అలా జరిగింది అని అడిగేంత అర్హత కానీ హక్కు కానీ లేకపోతే
ఏమైందిరా
పార్టీలో నాకు స్థానం కానీ లేదు.
జరాగు, మస్తు ఎమోషన్ గా మాట్లాడినావు, గుండె పట్టేసినట్టుంది. ఆగు.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ కోయ్
అని ఇలా కొంచెం ఓపికతో ఉండండి, అన్నకి హెల్ప్ గా ఉండండి.
బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా.
భలే ఉంది అబ్బా.
మేము వెనకాలండి ఉడతా సాయంగా చేయాల్సిందంతా చేస్తున్నాం. కానీ
ఏమైందన్నా?
ఇప్పుడు ఎంతో మంది పార్టీని నమ్ముకుని, ఎంతో మంది మళ్ళీ ధైర్యం కూడగట్టుకుని పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. ఇలా
ఇదంతా నీ ట్రైనింగే కదరా.
పార్టీని కొంతమంది వదిలి వెళ్ళిపోతుంటే
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది?
మళ్ళీ వీళ్ళందరికీ ఒక లైక్ ఎంకరేజ్మెంట్ తగ్గినట్టు అనిపిస్తూ ఉంటది.
ఏమయ్యా, నీకు హాస్య గ్రంథులు లేవా?
ఉన్నాయండి.
అయితే నవ్వు.
మీరు సైలెంట్ గా ఉన్నా పర్వాలేదు, లేకపోతే మీరు యాక్టివ్ గా లేకపోయినా పర్వాలేదు, కానీ రెసిగ్నేషన్స్ చేయడం ఏంటండి?
మాట్లాడుకు, నాకు అన్ని తెలుసు.
కన్ను అరపకుండా తల తిప్పకుండా చూడాలి అక్కడ.
వార్మప్ నేను ఆల్రెడీ చెప్పేశాను.
పవన్ బావా అంటూ శ్రీరెడ్డి ట్వీట్. వైసీపీ సానుభూతి పరురాలు శ్రీరెడ్డి తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ పై సెటైర్లు వేసింది. తన ట్విట్టర్ లో ఓ లోకేష్ అన్నో నువ్వు సీఎం అవుతావేమో అని పవన్ బావలో ఆల్రెడీ ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయ్యింది.
నేననేవాడిని ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే సార్ నేను ఉండలేను.
ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా.
బావా సొంత కథలు రాసుకుంటున్నాడు, జాగ్రత్తయ్యో టీడీపీ అంటూ పోస్ట్ పెట్టగా,
నేను ఇట్లాంటి బిస్కెట్లు తిన్నాం, ఏసీ ఏస్ట్ చేసుకోకు, మ్యాటర్ రా.
గోడ ఇదిగో గోడ ఇదిగో కూర్చున్నా రా.
ఏమైందిరా?
జనసేన శ్రేణులతో పాటు కూటమి నేతల్లో ఆగ్రహానికి గురిచేస్తున్నాయి.
అమ్మ పడవ.
అమ్మా కాపాడండి నన్ను.
నేను ఆల్రెడీ చెప్పేశాను. వార్మప్ కాక వార్మప్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోండి.
ఎవరినైనా చూడగానే వీడు ఎర్రిపప్ప అని ఎవరినైనా చూసినప్పుడు అనిపించిద్దా?
ఈజీ ఎక్సర్సైజెస్ మీకు తగ్గుతుంది అనమాట. ఈ under arms exercise, under arms కానీ లేకపోతే ఇక్కడ నాకు ఇక్కడంటే నాకు హెవీగా ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి మొదలవుతుంది అనమాట.
నేను కావాలని మాట్లాడిన నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను.